అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మన రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వాతావరణ సమాచారాన్ని ఇప్పుడే మనకు రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ శాఖలు కూడా మనకు అందించడం జరిగింది. ఇక ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయి, ఏ జిల్లాలో ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుందనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా ప్రస్తుతానికైతే వానలు అయితే తగ్గుముఖం పట్టాయి. ఇప్పుడు తాజాగా మనకు ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఎండలు అయితే తీవ్రంగా ఉన్నాయండి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే వాతావరణ శాఖ తెలంగాణ హైదరాబాద్ కేంద్రం మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఐదు రోజుల పాటు కూడా జాగ్రత్తగా ఉండాలని సూచన అయితే చేస్తుందండి. ఇక ఎండలు అయితే దంచి కొడతాయని మనకు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక హైదరాబాద్ వాతావరణ కేంద్రం చెప్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో కూడా మనకు ఎండల తీవ్రత ఐదు రోజుల పాటు కూడా మనకు ఎండలు అయితే భారీగా ఉంటాయని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే చెబుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే చెబుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే మనకు ఏపీలో కూడా ప్రస్తుతానికి కొన్ని జిల్లాల్లో వర్షాలు కురిసాయి, కానీ గత నాలుగు రోజుల ముందు ఇప్పుడైతే మనకు ఎండలు అయితే దంచి కొడుతున్నాయండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యంగా చూసుకుంటే రాయలసీమ జిల్లాలు ఏవైతే ఉన్నాయో రాయలసీమ జిల్లాలో అయితే తీవ్ర ఎండలు అయితే కాస్తూ ఉన్నాయి. ఇక మా మనకు ఇంకా మార్చి మనకు అర్థం కూడా జరగలేదు, ఇప్పుడే ఈ మాదిరి ఎండలు అయితే ఉన్నాయని కూడా ప్రజలందరూ కూడా వాపోతున్నారు. ఇక వర్షాలు అయితే ఇప్పుడు పడాల్సిన టైం అండి, కానీ వర్షాలు ఇంకా మనకు అవసరం లేదు. మన ఏదో కొద్దిగా వర్షాలు అయితే అక్కడక్కడ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కాకపోయినా రెండు రాష్ట్రాల్లో కూడా అక్కడక్కడ కూడా కొన్ని చోట్ల మాత్రమే వర్షాలు అయితే కురిశాయండి. కాబట్టి మనకు మరొకసారి వర్షాలు కురిసే అవకాశం లేదు. కాబట్టి వాతావరణం అయితే తీవ్రమైనటువంటి ఎండ ఉంటుందని, ఉష్ణోగ్రతలు భారీగా ఉంటాయని కూడా వాతావరణ శాఖ అయితే చెబుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.